MayaDaughterOfAdharma Dark Philosophy episode number 6. యమ కూడా తన స్నేహితురాలు మాయ తన చెల్లితోటి ఎక్కువ సమయం గడపటం లేదు కాబట్టి నా సోదరి చాలా కృంగిపోతుంది అని మనసులో అనుకున్నాడు. అసలు యమ ఎందుకు మరణం దగ్గరికి వచ్చాడు? అసలు తను ఎలా చనిపోయాడు అని కాల్విన్ అడిగాడు. అవును, అదే చెప్తున్నాను వినండి. తను ఎలా చనిపోయాడో నీకు ఇది వింటే తెలుస్తుంది అని మాయ ఎంతో ఇంట్రెస్టింగ్గా చెప్తుంది. పాల్, కాల్విన్ కూడా చాలా అంటే చాలా ఎప్పుడు వినని యముడు మరియు యామి గురించి వినటానికి సిద్ధంగా ఉన్నారు. ఇక తన బాధ నుండి బయటపడాల్సిన బాధ్యత నాదే అనుకున్నాడు యమ. ఇక యామి చెప్పిన దానికి కాదు అనకుండా సరే అంటూ తను ఎక్కడికి వెళ్తుంటే ఆ ప్రదేశాలకి యామిని కూడా తీసుకువెళ్తున్నాడు. అలా ఊరంతా తిరిగి వచ్చినప్పుడు మాయ ఒకరోజు బయటికి వచ్చి చెట్టు కింద కూర్చొని ఒంటరిగా ఉండటం యామి గమనించింది. అప్పుడు యామి పరిగెత్తుకుంటూ మాయ దగ్గరికి వెళ్ళింది. మాయ ఏమీ మాట్లాడకుండా ఎటువైపో చూస్తూ అలాగే ఉండిపోయింది. యామి లొడలొడ వాగుతూనే ఉంది. అయినా కూడా మాయ ఏమీ మాట్లాడటం లేదు. ఎందుకు నాతోటి మాట్లాడటం లేదు అని మాయాని యామి అడుగుతూ తన వైపు పరీక్షగా చూసింది. అప్పుడు మాయ అందమైన మెడ మీద ఎర్రని మచ్చ యామి గమనించింది. అరే, నీ బంగారు అగ్ని వంటి రంగు ఒంటి మీద ఈ ఎరుపు రంగు మచ్చ ఎలా వచ్చింది? నీ ఒంటికి ఇది చాలా అందంగా కనపడుతుందే అని అడిగింది. ఏమీ లేదు, ఇది దమ్ముడు నాకు ఇచ్చిన కానుక అని మౌనంగా చెట్ల వైపు చూస్తూ కూర్చుంది. తను మనసులో ఉన్న బాధను బయటికి కనపడనీయకుండా చెప్తోంది. కానీ యామికి మాత్రం తన నోటితో చెప్పిన కానుక అనే మాట మాత్రమే మనసులో ఉండిపోయింది. అంటే తన సోదరుడు మోహిస్తే ఇలాంటి కానుక నాకు కూడా వస్తుంది కదా అని ఇక యామి తన సోదరుడైన యమను ఊహించుకోవటం మొదలుపెట్టింది. అది కూడా మాయ రెండు కళ్ళల్లోకి చూడటం వలన తనకి ఆ భ్రమ ఏర్పడింది. మరుసటి రోజు కూడా తన అన్నతోటి ఊరంతా తిరగటానికి వెళ్ళింది యామి. యమ తన చెల్లెలతోటి తను తిరిగే ప్రదేశాలన్నీ చూపించాడు. మధ్య మధ్యలో కావాలని యామి యమ మీద మీద పడుతూ దగ్గరికి దగ్గరికి వెళ్ళి మాట్లాడుతోంది. ఎప్పుడూ లేని ఈ కొత్త అలవాటును చూసి ఎందుకు ఇలా నువ్వు చేస్తున్నావు, దూరంగా ఉండు అంటూ యమ యామిని వారించాడు. లేదు, నాకు ఇలానే నీతో ఉండాలని ఉంది అన్నా అంటూ చాలా ఇష్టంగా ఉంది.
సోదరి సోదరులు అనుకునే యామి మాయ మాటలు విని అన్న అనటం కూడా కొత్తగా మాట్లాడుతోంది. నువ్వు చాలా చక్కగా కూడా ఉన్నావు అన్నా, నాకు నువ్వంటే చాలా ఇష్టం అని చెప్పింది. ఇక తన సోదరితో ఎక్కువసేపు ఇలా బయట విహరించటం మంచిది కాదు అని యమాకి అనిపించేసింది. అలా అనిపించటంతోటే యామిని ఇంటికి తీసుకువచ్చి వదిలిపెట్టి వెళ్ళాడు. తనకి ఈరోజు చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. ఈ యమాతో అలా గడపటం, ఈ విషయాన్ని మాయాతో చెప్పాలి అని మాయా దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళింది. మాయా ఎంతసేపటికి తన గది బయటకు రాలేదు. ఇక తను ఏ చేసేదేమీ లేక మాయ ఉండే గది దగ్గరికి వెళ్ళింది. అక్కడ తను ఎప్పుడు వినలేని మాయ నోటి నుండి వింత అయిన శబ్దాలు వినటం గమనించింది. తను ఇంతవరకు అంత మధురమైన శబ్దాన్ని వినలేదు అని అనుకుంది. ఇక యామికి కొంచెం కూడా సహించలేనంత ఒంటికి విపరీతమైన విరహం అనే బాధ కలిగింది. అప్పటికప్పుడే తను ఇంటికి వెళ్ళి పడుకొని ఉంది. కానీ తనకి నిద్ర పట్టడం లేదు. వారిద్దరూ ఎప్పుడు కూర్చుని మాట్లాడుకునే చెట్టు కిందకి వచ్చి నుంచుంది. అప్పుడు యమ తన దగ్గరికి వచ్చి, నీకు ఇంకా నీ స్నేహితురాలి మీద బాధ తగ్గలేదా అని అడిగాడు. సోదరా, ఒకసారి ఇటు వచ్చి కూర్చో అని తన చెయ్యి చాపి తన పడకను చూపించింది. యమ మొహమాటంగా తన దగ్గరికి వచ్చాడు. కానీ పక్కన ఉన్న మరొక తల్పాన్ని దగ్గరికి జరిపి దాని మీద కూర్చున్నాడు. చెప్పు సోదరి, ఏమైంది నీకు అని అడిగాడు. సోదరా, నాకు నీ నుండి చాలా అంటే చాలా విపరీతమైన ఆనందాన్ని పొందాలని ఉంది. నువ్వు నాతో పాటు ఎప్పటికీ గడపాలి. నన్ను విడిచి ఎక్కడికి వెళ్ళకూడదు. నేను కూడా మాయాలాగా నీ చేతుల్లోనే ఉండిపోవాలి. మనిద్దరికీ జీవం పోసుకొని మరొక జీవి రావాలి. నువ్వు నన్ను స్వీకరించు సోదరా అని అడిగింది. వెంటనే కోపంతో యమ అక్కడి నుండి లేచాడు. ఎందుకు ఇలా వ్యర్థంగా మాట్లాడుతున్నావు? ఈ దుష్టమైన మాటలను నీ నోటి నుండి వినటానికి ఇది సృష్టి కార్యానికే విరుద్ధం. మనిద్దరం సోదరి సోదరులం. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇలాంటి పనులు మాట్లాడటమే కాదు, ఊహించటం కూడా తప్పే. నన్ను మన్నించు సోదరి, నాకు బయట పనులున్నాయి. నేను వాటిని చక్కబెట్టుకోవడం రావటానికి వెళ్ళాలి అంటూ వస్తాను అని అక్కడి నుండి వెళ్ళబోయాడు. అన్నా ఆగు, ఎందుకు నువ్వు అలా నా నుండి దూరం అవ్వాలని చూస్తున్నావు? దంభుడు మాయ కూడా సోదర సోదరీమణులే కదా. మరి వారిద్దరి వివాహం అందరి సమక్షంలోనే కదా జరిగింది. వారిద్దరికీ లేని బాధ ఇప్పుడు మనిద్దరం చేసుకుంటే ఏమవుతుంది? మరి మనిద్దరికీ ఎందుకు వివాహం జరగకూడదు? ఎందుకు నీవు నా కోరికను తీర్చను అంటున్నావు? ఎందుకు తిరస్కరించాలి అనుకుంటున్నావు అని ఎన్నో విధాలా నచ్చ చెప్పడానికి ప్రయత్నించింది. ఎందుకంటే లోకాలు అన్నిటికీ అధిపతి అయిన ఆ సూర్య భగవానుడికి పుట్టిన కవల పిల్లలం మనిద్దరం. మనిద్దరికీ సూర్యుడు మరియు మేఘం తల్లిదండ్రులు. అటువంటిది ఇప్పుడు మనిద్దరం సృష్టికి విరుద్ధం ఏకం అవ్వాలి అనుకోవటం చాలా తప్పు అని వారించడానికి ప్రయత్నించాడు. నీ స్నేహితుడైన వరుణుడు కూడా తన సోదరిని మోహించాడు కదా అని ఎన్నో చూపించటానికి, నచ్చ చెప్పడానికి తను చాలా అంటే చాలా ప్రయత్నించింది, వాదించింది, రోదించింది. యముడు, నీవు ఎన్ని చెప్పినా సరే నేనైతే నీ మాటలు విననుగాక వినను. నేను ధర్మానికి ప్రత్యేకంగా ఉండాలి అనుకుంటున్నాను. భగభగ మండే ఆ సూర్య భగవానుడికి పుత్రుడిగా నేను తనకి ఎప్పటికీ చిన్న మచ్చ కూడా రానివ్వను నా వలన. ఇక నీవు ఇలాగే మాట్లాడితే నేను ఎప్పుడూ నీ ముఖం కూడా చూడను అని అక్కడి నుండి వెళ్ళాలని ప్రయత్నించాడు. ఆగు అన్నా ఆగు, నేను చెప్పేది కూడా ఈ సృష్టి కార్యం గురించే కదా. నాకు తెలిసిన మగవారు ఎవరైనా ఉన్నారు అంటే నీవు తప్ప ఇంకెవరూ లేరు. మరి నేను నీతో సంగమిస్తేనే కదా ఒక బిడ్డకు జన్మ ఇవ్వగలను. నాకు నీ మీద తప్ప ఎవరి మీద కోరిక లేదు. ఇది కూడా ధర్మమే కదా. మరి ఒక ఆడదాని మనసు ఎరగక నీవిలా నన్ను కాదు అని తోలనాడటం భావ్యమా? ఇది అన్నిటికంటే అధర్మమే కదా, ఒక స్త్రీ మనసును ఇలా నొప్పించటం అని అడిగింది. నువ్వు ఎన్నైనా చెప్పు, నా మనసుకి ఏది ధర్మం అనిపిస్తే అదే నేను చేస్తాను. నా సోదరిగా నీవు పుట్టిన కారణం వలన నేను నిన్ను ఎప్పటికీ అంగీకరించలేను అని అక్కడి నుండి వెళ్ళబోయాడు. ఆగు అన్నా ఆగు, ఇదే నీ చివరి మాట అయితే నా మాట కూడా విను. నా నరనరాలలో నా తనువంతా నీతో సంభవించమని ఉవ్విళ్ళూరుతోంది. కానీ ఒక ఆడదాని మనసు ఆలోచించకుండా తెలుసుకోకుండా నీవు పని పని అంటూ వెళ్తున్నావు. నీకు ఇక జన్మలో ఎవరి మనసు గురించి కానీ తాపత్రయాల గురించి కానీ ఎటువంటివి ఉండకూడదు. ఏ పాసం మీద నీకు మోజు కానీ జాలి కానీ ఉండకుండా పోవాలి. నీవు కోరికలు వీటన్నిటికి దూరంగా నీ పని మీద తప్ప దేని మీద నీ ధ్యాస ఉండదు. ఈ క్షణమే నీవు మరణించాలి అని శపించేసింది. వెంటనే యమ, నీ శాపాన్ని నేను స్వీకరిస్తున్నాను సోదరి. నీవు చెప్పినట్లుగానే నాకు ఎటువంటి పాసాలు కానీ ఎటువంటి మమకారాలు కానీ ఈ శరీరం పట్ల ఎటువంటి వ్యామోహం కానీ ఉండదు. ఏ బంధానికి నేను కట్టుబడి ఉండను. నిన్ను కాదు అని నీ మనసును బాధపెట్టినందుకు నేను నీ శాపాన్ని మనస్ఫూర్తిగా స్వీకరిస్తున్నాను అంటూ అక్కడే మరణించాడు. తన సోదరుడు తన కళ్ళ ముందే అలా జీవోత్సవంలాగా మరణించటం తను చూసి తట్టుకోలేకపోయింది. ఎంతసేపటికి కదలని ఆ రూపం చూసి తను విలపిస్తుంది.
నేను మాయామత్తులో పడిపోయి కోరిక అనే కామంతో నా సొంత అన్నని నా చేతులారా నేను కదలిక లేకుండా ఇలా ఉలుకు పలుకు లేకుండా కాలానికి అప్పచెప్పానా? ఇప్పుడు ఏమైంది నా సోదరుడికి? ఇప్పుడు తనని ఎవరు మరలా ఇదివరకిట్లాగానే నాతో మాట్లాడమని చెప్తారు? నేను తనతోటి ఎలా ఉంటాను? నా సోదరులు నాకు మరలా తిరిగి రావాలి అంటూ శోకాలతో ప్రపంచమంతా అల్లకొల్లోలమయ్యేలాగా విలపిస్తుంది. అయినా కూడా ఎంతసేపటికి యముడు లెగవలేదు, అలా జీవోత్సవంలాగే పడి ఉన్నాడు అని మాయ కాల్విన్ మరియు పాల్తో చెప్తూ ఉంది. ఏమిటి, తనని కాదు అన్న కోపంతో తన సొంత అన్నయ్యను చనిపోమని యామినీనే యముడిని శపించిందా? ఇప్పుడు చనిపోయినా కూడా మరలా తిరిగి లెమ్మని ఎందుకు ఏడుస్తుంది అని పాల్ అడిగాడు. పాల్ అడిగిన ప్రశ్నకు అలా కోరికతోటి మాయలో ఉన్నవారికి నిజంగానే కొంచెం కూడా ఇంగిత జ్ఞానం ఉండదు కదా. మనం ఏం చేస్తున్నాము, ఎలా ఉంటున్నాము, ఎవరిని కోల్పోతున్నాము, ఇవన్నీ వారికి తెలియదు. వారు మాయలోనే ఉండి వారి సొంత వారిని ఇలాగా కోల్పోతూ ఉంటారు అని కాల్విన్ చెప్పాడు. అప్పుడు మాయ, అవును నిజమే, ఎవరైనా ఆ మాయ కళ్ళల్లోకి చూస్తే ఇక వారికి వాళ్ళు ఏం చేస్తున్నారు ఏమిటి అనేది వాళ్ళకి అర్థం కాదు. మొత్తం వారి ప్రపంచమంతా మాయతో నిండిపోయి ఉంటుంది. వారు అనుకున్నది మాత్రమే జరుగుతుంది, అది మాత్రమే ధర్మం. తను కోరుకున్నదే కావాలి అన్న మాయ తన తలలో తిరుగుతూ ఉంటుంది. ఇక చుట్టుపక్కల ఏం జరుగుతుంది ఏంటి అనేది ఏమీ పట్టించుకోనంత మైకంలో కమ్మి ఉంచేదే మాయ అంటే అని చెప్పింది. మరిప్పుడు యముడు తిరిగి ఎలా బతుకుతాడు, అసలు ఇప్పుడు ఏమవుతుంది అని పాలడిగాడు. హాయ్ గైస్, ఈరోజు మాయా డాటర్ ఆఫ్ అధర్మ డార్క్ ఫిలాసఫీలో 6th episode మీకు నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఒకవేళ నచ్చితే నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు కదా, తప్పకుండా మీరు కామెంట్ పెట్టండి. మీరు పెట్టే ఆ కామెంట్ మాకు నిజంగా మేము రాసింది మీకు నచ్చుతుందా లేదా అనేది తెలిసి ఇంకా మంచి మంచిగా మంచి కథల్ని మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నిస్తాం. మరొక చిన్న మాట, ఈ కథలోని అంశాలు కేవలం మా పెద్దవారి నుండి తీసుకున్న కొన్ని విషయాల నుండి మరియు కొంత ఇమాజినేషన్ తోటి రాసినవి. వీటిలో ఎటువంటి సాంప్రదాయాలను కానీ హిందూ సాంప్రదాయాలను ఇబ్బందికరంగా చూపించాలి అన్నది కానీ మా ఉద్దేశం కాదు. ఈ కథలు పూర్తిగా చదివితేనే అసలు ఈ కథ ఏమిటి, ఎందుకు ఇలా రాయవలసి వచ్చింది అనేది తెలుస్తుంది. దయచేసి ప్రతి ఒక్క చెడు వెనుక ఒక మంచి ఉంటుంది, ప్రతి ఒక్క మంచి వెనుక చెడు ఉంటుంది అని గ్రహించి ఈ కథను పూర్తిగా వినటానికి, చూడటానికి, చదవటానికి ప్రయత్నించండి. ఈ కథను మీరు చదవాలి అనుకుంటే ప్రతిలిపి అనే యాప్లో అనుశ్రీ మెండు అని టైప్ చేసి నా ప్రొఫైల్లో మీరు చదవచ్చు. ఉంటాను గైస్, నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు కదా. ఇప్పటి వరకు నా ఛానల్ని సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా thank you. అలాగే Shashank Mendu me and you స్టూడియోలో నేమ్ సాంగ్స్ ఇస్తూ ఉంటాను. నిన్న రజని, జాస్మిన్ మరియు పావని అనే నేమ్ సాంగ్స్ని ఇచ్చాను. ఎవరైనా మీకు తెలిసిన ఆ పేర్లు ఉంటే వాళ్ళకి ట్యాగ్ చేయండి. ఈరోజు వీలైతే నిద్ర రాకపోతే విజయ, విజ్జి అనే పేరు మీద కూడా నేను పాట ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఉంటాను, మళ్ళీ తిరిగి నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం. బాయ్.
I'm daughter of a dharma, mine all is mine, mine, all mine.